ఈ దినము 6/3/2024 తారీఖున ఎర్లీ మార్నింగ్ 5:15కి ఈ ఆళ్లగడ్డ రూరల్ పరిధిలోని నల్లగట్ల అని చెప్పేసి విలేజ్ ఉంది. ఈ నల్లగట్ల దగ్గర ఒక ఆగి ఉన్న లారీని, కర్ణాటక లారీ, అతను అప్పుడప్పుడే దిగి నేచర్ కాల్కి అని చెప్పేసి దిగినాడు. ఈ లోపల ఈ కడప సైడ్ నుంచి ఒక మారుతి స్విఫ్ట్ కారు వచ్చి ఆ డ్రైవరు లారీని గుద్దడం జరిగింది. దాంట్లో ఆన్ the spot ఐదు మంది చనిపోవడం జరిగింది. దీంట్లో వీళ్ళు ఆరా తీస్తే మంత్రి రవీందర్ అని చెప్పేసి ఆల్వాల్ డిస్టిక్, హైదరాబాద్ సిటీ. వీళ్ళ ఇద్దరు కొడుకులు ఉదయ్, కిరణ్, అదేవిధంగా వీళ్ళ కోడలు కావ్య, తర్వాత వాళ్ళ భార్య లక్ష్మి అని చెప్పేసి వీళ్ళ ఐదు మంది కూడా ఆన్ the spot చనిపోవడం జరిగింది. వాళ్ళ బంధువులకు కూడా తెలియజేయడం జరిగింది. బాడీ షిఫ్ట్ చేస్తున్నాము. వాళ్ళ బంధువులు కూడా వస్తున్నారు. వస్తే కంప్లైంట్ తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.
వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
వీళ్ళు తిరుమల నుంచి వస్తున్నారు. తిరుమల వెళ్ళి రిటర్న్ బ్యాక్లో వస్తున్నారు.